కొత్త ఏడాదిలో ప్రాపర్టీల ధరలు పెరగనున్నాయా అంటే అవుననే అంటున్నాయి పలు రియాలిటీ సంస్థలు. ఈ ఏడాది దేశంలోని 8 నగరాల్లో భారీగా పెరిగిన ఇళ్ల ధరలు కొత్త ఏడాదిలోనూ దూసుకుపోయే ఛాన్స్ ఉందనే అంచనాలు వెలువడుతున్నాయి. ప్రస్తుతం రియాలిటీ రంగంలో పెట్టుబడులకు అనుకూలమైన సమయమని, ఆలస్యం చేస్తే ధరలు మరింత పెరగడం ఖాయమని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
దేశంలో రోజురోజుకు పెరుగుతోన్న ప్రాపర్టీ ధరలు, గతంతో పోలిస్తే భారీగా పెరిగిన నిర్మాణ వ్యయం, ఇళ్ల ధరలతో పాటు భూముల ధరలు పైపైకి. 8 ప్రధాన నగరాల్లో సగటున 11% పెరిగిన ఇళ్ల ధరలు. ఇన్వెస్ట్ చేసే వారికి ఇదే బెస్ట్ టైం అంటున్న ఎక్స్పర్ట్స్. దేశంలో ఇళ్ల ధరలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. నిన్న ఉన్న ధర ఇవాళ, ఇవాళ ఉన్న ధర రేపు ఉండదన్న పరిస్థితి నెలకొంది. ప్రధానంగా రెసిడెన్షియల్, కమర్షియల్ సముదాయాల్లోని ప్రాపర్టీస్ డిమాండ్ భారీగా పెరిగింది. పట్టణాలు, నగరాలకు ప్రజలు వలసలు పెరగడం, ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలనే వారి సంఖ్య అధికంగా ఉండడంతో హైదరాబాద్ నగరం నలువైపులా విస్తరిస్తోంది. దీంతో పాటు నిర్మాణ వ్యయం కూడా పెరగడంతో ప్రాపర్టీ రేట్స్ ను అమాంతం పెంచేసిందని పలు రియాల్టీ సంస్థలు రిపోర్ట్ను విడుదల చేశాయి.
ఇది బయ్యర్స్ టైం. మీకు 2014-15 నుంచి 2023 వరకు ఎంత స్పీడ్గా గ్రో అయిందో అక్కడ నుంచి ఇప్పుడు కరెక్షన్లో ఉంది. సో ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో, ఎవరైతే వాళ్ళ డబ్బులు డబల్ అవ్వాలనుకుంటున్నారో తక్కువ టైంలో, వాళ్ళకి ఇది ఇన్వెస్ట్మెంట్ టైం, ఇది బయ్యర్స్ టైం. ఎప్పుడైతే మార్కెట్ బాగా సూపర్ ర్యాపిడ్ గ్రోత్లో వెళ్తుందో అట్లాంటప్పుడు బై చేయటం కంటే ఈ టైంలో మీరు ఇన్వెస్ట్ చేసి బై చేసుకుంటే ప్లాట్ మీరు మన పర్చేజ్ చేయగలిగితే డెఫినెట్లీ కమింగ్ 1.5 ఇయర్లో మీ యొక్క డెవలప్మెంట్, మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఏదైతుందో అది డబుల్ అవుతుంది.
ఇప్పుడు ఇచ్చిన నివేదిక ప్రకారం 11% పెరిగింది. ఇప్పుడే కొనుక్కుంటే ఏంటంటే కరెక్ట్ వాళ్లకు సరసమైన ధరలకు వస్తున్నాయి కాబట్టి ముందు ముందు కొనాలంటే కొనలేరు కాబట్టి ఇప్పుడు ఇండ్లు కొనుక్కోవడానికి, ప్లాట్లు కొనుక్కోవడానికి ప్రజలంతా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. దానివల్ల క్రెడా ఇచ్చిన సంస్థ రేటింగ్ ప్రకారం 11% ఇప్పుడు ఇంప్రూవ్ అయింది. దానివల్ల రియల్ ఎస్టేటు మంచి మనకు సేల్స్ పబ్లిక్లో మంచిగా జరుగుతున్నాయి.
దేశంలోని 8 ప్రధాన నగరాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం పరిస్థితిపైన క్రెడాయ్, కొరియర్స్, లియాసిస్ సంస్థలు సంయుక్తంగా రిపోర్ట్ను తాజాగా విడుదల చేశాయి. మూడో త్రైమాసికంలో హౌసింగ్ ప్రైస్ ట్రాకర్కు సంబంధించి ఈ రిపోర్ట్లో ఈ సంస్థలు కీలక విషయాలను వెల్లడించాయి. ప్రధానంగా Delhi, NCR, Bengaluru, Mumbai metropolitan region, Hyderabad, Chennai, Pune, Ahmedabad, Kolkata నగరాల్లో తగ్గేదే లేదన్నట్లు ప్రాపర్టీ ధరలు బాగా పెరిగాయని తమ తాజా రిపోర్ట్లో ఈ సంస్థలు తెలిపాయి. దేశంలోని 8 ప్రధాన నగరాల్లో సగటున 11%, ఢిల్లీ ఎన్సీఆర్లో అత్యధికంగా 32% ధర పెరిగిందని వెల్లడించాయి. కొత్త ఏడాదిలోనూ ఇదే ట్రెండ్ కొనసాగే అవకాశముందని, పెట్టుబడులకు ఇదే బెస్ట్ టైం అని రియాల్టీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
ఇండియా వైడ్లో 11% Real Estate వృద్ధి చెందింది. Real Estate ఒక ఢిల్లీలోనే 32% వృద్ధి చెందింది. ఇండియా వైడ్ అయితే 11% లాస్ట్ ఇయర్ని పోల్చుకుంటే ఈ 3 మంత్స్ కాలంలో క్వార్టర్స్లో 11% వృద్ధి అన్నది చెందింది. అంటే Real Estate మార్కెట్ బూమింగ్లో ఉన్నట్టే. ఎస్పెషల్లీ ఢిల్లీలో ఎందుకు ఎక్కువ వృద్ధి చెందిందంటే అక్కడ మెట్రో విస్తరణ అయితేంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితేంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. అందువలన ఢిల్లీ వైపు ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉంది. అందువల్ల ఢిల్లీలో 32% అన్నది వృద్ధి కనిపిస్తుంది.
హైదరాబాద్లో ఇప్పుడు ప్రస్తుతము అంత, ఇప్పుడు ఢిల్లీలో 32% పెరిగినట్టు ఇక్కడ అంత ఇంక్రీజ్ లేదు. కంపారిటివ్లీ మనం తక్కువ ఉన్నాము. So it is very good time to buy in Hyderabad. అంటే ఇది కనుక ఇప్పుడు మీరు ఈ టైం యూజ్ చేసుకొని కొనే వాళ్ళు ఉండగలిగితే this is the right time to buy in Hyderabad. Real estate down ఉంది, సేల్స్ దానివల్ల ధరలు పెరుగుతూ, ఈ నేపథ్యంలో ధరలు పెరిగితే ఎలా ఉంటుంది అనే వాళ్ళు, జనరల్ ఇన్ఫ్లేషన్ వల్ల శాండ్ కాస్ట్, సిమెంట్ కాస్ట్ పెరిగినందుకు పెరిగి ఉంటాయి తప్పితే దానికి మించి మన దగ్గర పెద్ద ఇప్పుడు కస్టమర్కి భారం పడేలా పెరిగినట్టు ఏం కనిపించట్లేదు నాకైతే. సో హైదరాబాద్లో పెరగడం చాలా తక్కువ పెరిగింది ఇప్పుడు ఈ లాస్ట్ 3 క్వార్టర్స్ చూసుకుంటే. అండ్ మనకి ఇప్పుడు very right time to buy, it's like a buyer's paradise లాగా ఉంది ఇప్పుడు, బయర్స్ మార్కెట్ లాగా ఉంది.
దేశంలో సగటున ఎస్ఎఫ్టీ ధర 11,000 రూపాయలకు చేరిందని క్రెడాయ్, కొరియర్స్, లియాసిస్ సంస్థలు తమ సంయుక్త రిపోర్టులో తెలిపాయి. ఇతర నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో ధరల పెరుగుదల శాతం తక్కువగానే ఉన్నా ప్రభుత్వం చేపడుతోన్న మౌలిక సదుపాయాల అభివృద్ధితో కొత్త ఏడాదిలో రియాల్టీ రంగం దూసుకుపోయే అవకాశముందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.